అసలు సంబంధం చిన్న చిన్న విషయాలకు కూడా ఆహ్, తెగ ఆలోచించి నన్ను హింస పెడతారనమాట దాని గురించి.
హ్మ్. ఓకే.
ఇట్లా అయితది, అట్లా అయితది అనుకుంటా. నేనన్నా ప్రతి చిన్నదానికి అట్లా భూతద్దంలా చూస్తే ఇంకా మనం ఈ లైఫ్‌లో బతకలేము. ఇట్లాంటి ఆహ్, సి జనరేషన్‌ల ఇట్లాంటి వరల్డ్‌ల అన్ని లైట్ తీసుకోవాలా, అవన్నీ పట్టించుకోవద్దు అని చెప్పేసి అన్నా. ఫోర్ ఇయర్స్ ఆహ్, ఎప్- మేము ఒక బిజినెస్ ఏదంటే రికవరీ బిజినెస్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది పెట్టాము. అందులో పార్ట్నర్స్‌తోని పెట్టాము. త్రీ ఇయర్స్ బానే ఉంది. కరోనా టైమ్‌లో ఒక పార్ట్నర్ ఏం చేసిండు, వాళ్ళ వైఫ్‌ని తీసుకొని వచ్చిండు. వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్‌కి అత్తకి కొట్లాటలు అవుతున్నాయి అని చెప్పేసి ఒక వన్ టూ మంత్స్ అట్లా వస్తదన్న అంటే ఓకే అని అన్నా. ఆమె ఏం చేసింది, వస్తా వస్తేనే ఆమె ఆ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంకా she started taking over అన్నమాట.
ఆహా! ఓకే.
అట్లా ఈయన మళ్ళా అందులో నుంచి తప్పుకుండు. తప్పుకునేసరికి లాస్ అయింది ఎవరు? మేమే లాస్ అయినా. కరోనా టైంలో నా జ్యువెలరీ మొత్తం పెట్టి శాలరీస్ అని చెప్పేసి ఇచ్చినాం.
ఏం బిజినెస్ పెట్టారమ్మా?
ఎట్లా అంటే Recovery business. ఇప్పుడు బజాజ్ bank recovery.
ఏం రికవరీ? ఆహా! Money recovery, loans recovery agency కింద.
Yeah yeah
వాళ్ళ దగ్గర నుంచి మీరు కాంట్రాక్ట్ తీసుకొని రికవరీ చేసి వాళ్ళకి పేమెంట్ ఇస్తూ ఉంటారు.
yes అవును.
మీరు కమిషన్ తీసుకుంటారు.
ఆ,
ఓకే అమ్మా.
అయితే ఆ బిజినెస్ పెట్టాము, బాగానే నడిచేది. ఎస్బీఐది కూడా మాకు వచ్చింది, బ్యాంక్ది ఎవ్రీ మంత్ అమౌంట్ అంతా బాగానే వచ్చేది.
హ్మ్.
ఎప్పుడైతే ఈమె ఎంటర్ అయిందో ఇంకా ఆమె హ్యాండ్ ఓవర్ చేసుకునేసరికి ఇంకా పార్ట్నర్స్ మధ్యలో ఇష్యూస్ వచ్చాయి.
హ్మ్.
ఇష్యూస్ వచ్చేసరికి ఇంక పక్కకి వెళ్ళిపోయాడు. అప్పుడే నేను ప్రెగ్నెంట్.
హ్మ్.
ఆ ప్రెగ్నెంట్ టైంలోనే, లాక్డౌన్ టైంలోనే ఇంకా శాలరీస్ ఇవ్వాలా, అప్పుడు శాలరీస్ ఇవ్వకపోతే ఎంప్లాయీస్ వదిలేస్తారు అని చెప్తే నా గోల్డ్ మొత్తం పెట్టాను.
హ్మ్.
ఆల్మోస్ట్ ఒక టెన్ ఒక fifteen tolas
okay.
fifteen fifteen tolas gold పెట్టేసి ఇచ్చాను.
హ్మ్.
సరే అని ఇంకా కామ్ అయిపోయినాయి. అప్పటికి సరే ఎప్పుడైనా డబ్బులు పోతే పోయినాయి కానీ ఇంకా మనశ్శాంతిగా ఉంటది కదా అని చెప్పేసి కామ్ అయిపోయినాము.
హ్మ్.
ఇడిపిస్తా అని అన్నారు, ఇంకా ఇడిపియలేదు, అయిపోయింది. అది అయిపోయినాక మళ్ళీ రీసెంట్ గా మా ఫాదర్ తో మాట్లాడేసి మా ఫాదర్ మా ఫాదర్ నుంచి మా పెద్ద పాప పుట్టే టైంకి మళ్ళీ మేమే సపరేట్ గా పెట్టుకున్నాం రికవరీ బిజినెస్.
హ్మ్.
ఆ బిజినెస్ కూడా ప్రాపర్ గా నడవలేదు. నేను అప్పటికన్నా నీకు అయితే నేను చెయ్యి, లేకపోతే చెయ్యకు, వేరే ఏదన్నా చూసుకో అని కూడా చెప్పిన. లేదు నాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ వచ్చింది, నేను చేస్తాను, అవుతుంది అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
సరే అని చెప్పేసి స్టార్ట్ చేసినాం.
హ్మ్.
స్టార్ట్ చేసినాక కూడా వన్ ఇయర్ ఆయన చెప్పేది బానే ఉంది అని అంటాడు, కానీ నాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఇప్పుడు మాకున్నప్పుడు చూస్తే నాకే భయం వేస్తుంది.
ఎంత అప్పుందమ్మా మీకు?
దగ్గర దగ్గర ట్వంటీ ల్యాక్స్ దాకా అప్పు ఉంది.
అబ్బా! హ్మ్.
ట్వంటీ లాక్స్ అప్పు పోగా నా జ్యువెలరీ మొత్తం పోయింది.
అదేలేమ్మా.
ఎట్లా అంటే ఎమోషనల్ గా బ్లాక్ మెయిల్ అన్నమాట. అయ్యో ఇప్పుడు ఇది ఉంది ఎట్లా చేయాలా అని చెప్పేసి. అది నాకు ఈ మధ్యలోనే నేను తెలుసుకున్నాను, నేను ఫూల్ అవుతున్నా ప్రతిసారి అని చెప్పేసి.
జా ఇప్పుడు బిజినె బిజినెస్ అనేది సైడ్‌గా చేస్తున్నారమ్మా. జాబ్ చేస్తున్నాడా లేదా?
జాబ్ లేదు, ఇంకా నేను చేసేదాన్ని జాబ్.
మొత్తం.
నేను రెంటా ల్యాబ్స్ లో జాబ్ చేస్తుండే.
ఓకే. హ్మ్.
ఇంకా పెద్ద పాపతోని నాకు అవ్వట్లేదు అని చెప్పేసి నేను last year February two thousand ఫిబ్రవరిలోనే నేను లాస్ట్ ఉండే నాది.
హ్మ్.
ఇంకా పాపతో నాకు అవ్వట్లేదు అని చెప్పి నేను రిజైన్ చేసిన.
ఇప్పుడు ఇప్పుడేం చేస్తున్నాడు మీ ఆయన?
మొన్న ఏమై ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు.
ఏమి లే ఖాళీ. ఎన్ని మంత్స్ నుంచండి?
లాస్ట్ ఇయర్ మే నుంచి నేను ఫిబ్రవరిలో వదిలేసిన, ఆయన మేలో మూసేసిండు జా కంపెనీ.
అబ్బా! ఓకే.
హైలైట్ ఏంటంటే మాది గోల్డ్ కొంచెము, నేను ఇక్కడ దివాన్ ఉంటది మా ఇంట్లో, ఆ దివాన్ లో ఇరికిపోయింది.
హ్మ్. ఆ!
ఎట్లా అంటే మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఒక బ్యాగ్ లో పెట్టేసి లాక్ వేసేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికి పంపించాను.
హ్మ్.
ఆ పంపించింది అక్కడ నుంచి తీసుకొచ్చి దివాన్ లో పెట్టేసరికి అది స్టోరేజ్ది అది లాక్ అయిపోయింది. స్టోరేజ్ తీయడానికి రావట్లేదు.
ఆ!
రావట్లేదని నేను కార్పెంటర్ని ఎన్నిసార్లు పిలుద్దాము పిలుద్దామన్నా వద్దు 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 అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
ఈ ఎందుకులే సరే ఇప్పుడు ఏమంత అర్జెంట్ లేదు కదా, ఏం ఫంక్షన్స్ లేవు కదా అని నేను కామ్ అయిపోయేదాన్ని.
ఆ!
నా ఆల్మోస్ట్ అందులో ఒక మళ్ళా ఒక టెన్ తులాస్ గోల్డ్ ఉంది.
ఆ!
అయితే మొన్న రీసెంట్ గా నేను ఇట్లయితే లాభం లేదు తీపిస్తా, ఇంకా ఎన్ని రోజులు నేను ఏం వేసుకోకుండా ఉండాలా,
అక్కడే అందులో య అందులో ఉన్నాయన్నా ఎమర్జెన్సీకి యూజ్ అవుతాయి కదా! అని ఓపెన్ చేయించావా?
ఇప్పుడు ఇంత వర్స్ సిచ్యువేషన్ లో ఎందుకు అని చెప్పేసి ఓపెన్ చేయించా కార్పెంటర్ ని పిలిపించి.
హ్మ్. ఆ!
ఓపెన్ చేస్తే బ్యాగ్ వచ్చింది బయటికి. నా పర్స్ లో దాన్ని కీస్ ఉండాలా, కీస్ కనిపించట్లేదు.
ఆ! ఓకే.
అదేంటి కీస్ ఏమైంది, నా పర్స్ లోనే ఉండాలా కదా అని చెప్పేసి నేను మొత్తం వెతికిన కీస్ గురించి, అసలు ఎక్కడా కనిపించలేదు.
ఆ!
సరే ఎక్కడైనా పెట్టి మర్చిపోయిండేమో అని ఈయనకి అంటనే ఉన్నా నేను. వెళ్ళి బ్యాగ్ ఓపెన్ చేయించి తీసుకురా తీసుకురా అంటే ఇంకా లేదు తీసుకొస్తా, ఇప్పుడు ఏం లేవు కదా తెద్దాము, ఇప్పుడు అవి తీసినాం అనుకో గోల్డ్ ఉన్నది పోతది, మళ్ళీ అప్పుడు ఏం ఉండదు, ఇంకా అదే ఇప్పుడు మనకు సోర్స్ ఏదైనా ఎమర్జెన్సీకి అట్లా ఇట్లా అని చెప్పి నన్ను కామ్ డౌన్ చేసేవాడు.
<chuckles> ఆ!
సరేలే అని చెప్పేసి నేను కూడా కామ్ అయిపోయేదాన్ని. లాస్ట్ ఇయర్ లిటరలీ మేడం దగ్గర దగ్గర మా మా మదర్ నాకు ఫైవ్ లాక్స్ ఇచ్చింది. నేను జాబ్ బంద్ చేస్తున్నా, నేను బిజినెస్ చేసుకుంటా అని చెప్పి మా మదర్ నాకు ఫైవ్ లాక్స్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫైవ్ లాక్స్ ఇస్తే అందులో నేను ఒక చిన్నవి ఒక హాఫ్ తులాల కమ్మలు కొనుక్కున్నాను, ఒక ఫోర్ గ్రామ్స్ లో రింగ్ కొనుక్కున్నాను, ఒక ప్లాటినం రింగ్ కొనుక్కున్నాను.
హ్మ్.
మొత్తం కలిపి నైన్టీ థౌసండ్ అయింది. అంటే వన్ లాక్ పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఫోర్ లాక్స్ మా హస్బెండ్ కి ఇచ్చాను.
ఎందుకమ్మా? ఆల్రెడీ ఇంత లాస్‌లో ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకిచ్చావు? ఆల్రెడీ గోల్డ్ పోయి, బిజినెస్ పోయి, అప్పులెదురు.
అంటే ఇంకా అంటే ఇంకా ఇంట్లో మొగుడు ఉన్నప్పుడు కొంచెం ఆయనకి రెస్పాన్సిబిలిటీ ఇస్తే బాగుంటది, ఆయన చూసుకుంటాడు, నేను ఈ పాపతో నేనేం తిరగాల అని చెప్పేసి ఆయనకి ఇచ్చిన.
అంటే మళ్ళీ ఏదైనా బిజినెస్ ప్లాన్ చేసారా?
ఫోర్ ల్యాక్స్ ఇంటి దగ్గరనే ఇంటి ముంగటనే రెండు షట్టర్స్ ఉన్నాయి.
ఆ!
అక్కడ చికెన్ the fried chicken లాగా స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి సెటప్ చేసుకుంటాను. సో that నాకు ఇప్పుడు ఏం ఇన్కమ్ లేదు కదా, నేను జాబ్ కూడా బంద్ చేసిన కదా, నాకు కావాలా, లేకపోతే నేను ఉండలేను, నాకు నేను డిపెండ్ అవ్వలేను.
మరి ఇన్ని సంవత్సరాలు యూకేలో సంపాదించింది ఏం చేసాడమ్మా?
ఏం సంపాదించలేదు, ఇంతే వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది.
ఆ! ఓకే.
ఉల్టా నావే మొత్తం పోయినాయి,
అదేలేమ్మా. హ్మ్.
మొత్తం నావే పోయినాయి అని చెప్పేసి అంటే సరే అని ఫోర్ ల్యాక్స్ ఇచ్చారు. ఫోర్ ల్యాక్స్ లో అసలు ఏం చేశాడో అర్థం కాలేదు.
హ్మ్.
మళ్ళీ ఇంత అమౌంట్ అయితే అయిపోతుంది, ఇంత అమౌంట్ అయితే అయిపోతుంది అని చెప్తే మళ్ళీ టూ ల్యాక్స్ మా మదర్ ఇచ్చింది.
హ్మ్.
అవి ఏం చేశాడో తెలీదు. లెక్క అడిగితే ఏదో చెప్తాడు సోది. మళ్ళా మా ఫాదర్ దగ్గర ఒక వన్ ల్యాక్ ఇప్పించా.
హ్మ్.
సేమ్ అదే మళ్ళీ ఓల్డ్ స్టోరీ. ఇప్పటికీ వన్ ఇయర్ అవుతుంది షాప్ పెడదామని, షాప్ ఓపెన్ అవ్వట్లేదు. అడిగితే ఉత్తగా నేను వన్ ఇయర్ నుంచి రెంట్ కడుతున్నాను షాప్ కి. అడిగితే ఫిఫ్టీ థౌసండ్ పని ఉంది, మొత్తం అయిపోయింది, ఇంకా ఫిఫ్టీ థౌసండ్ వస్తే షాప్ ఓపెన్ చేస్తా అంటారు. ఫిఫ్టీ థౌసండ్ కోసం నేను one lakh twenty thousand rent pay చేసినాను ఇప్పటి వరకు.
అరెరే!
అడిగితే ఏదో ఒక స్టోరీ చెప్తా ఉన్నాడు. అదైపోయిందా? మా పాప డిసెంబర్ నైన్త్ పుట్టింది మేడం.
హ్మ్.
లిటరలీ జనవరి ఎయిత్ రోజు ఒక ఒకటి ఎమర్జెన్సీగా నేను ఇచ్చేది ఉంది. వాళ్ళ మదర్ మా మదర్ దగ్గర ఎవరైతే మా మదర్ ఎవరైతే తీసుకుందో వాళ్ళకి అర్జెంటుగా అవసరం ఉంటే మా మదర్ అడిగితే ఇంకా నాకు వేరే ఆప్షన్ కనిపించకపోతే ఏమంటాడు మళ్ళీ, ఇగో ఇచ్చేటోళ్ళు ఇచ్చినప్పుడు ఆగాల, ఒక వన్ వీక్ అన్న ఆగాల కదా, వాళ్ళు ఇట్లా ఎమర్జెన్సీగా అడిగితే నాకు ఏ నుంచి అయితే నేను వెనస్డే రోజు ఇస్తా అని చెప్పినా కదా అది ఇది అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
వాళ్ళకి చాలా ఎమర్జెన్సీ ఉండే.
ఓకే.
సరే అని చెప్పేసి ట్యూ మండే రోజు మండే రోజు ఏమైంది, ఇంకా మా ఫాదర్ కి చెప్పిన. అప్పుడు మా మమ్మీ వాళ్ళు ఇక్కడే ఉండే, ఎందుకంటే నాకు చూసుకోవడానికి ఎవరు లేరు, వాళ్ళ పేరెంట్స్ ఎట్లాగో రారు కదా, మా మమ్మీ డాడీ వచ్చారు నన్ను చూసుకోవడానికి చిన్న పాప అప్పుడు కూడా.
హ్మ్. ఓకే. ఆ!
అయితే వాళ్ళు వచ్చి ఏం చేశారు, మా డాడీకి చెప్పిన, డాడీ నువ్వు ఈ బ్యాగ్ తీసుకొని కిందికి వెళ్ళు డాడీ, ఆయన ఎట్లా ఒప్పుకోడు, అది తీపిచ్చేసి అందులో గోల్డ్ ఉంది, ఫస్ట్ కొంచెం ఆ అప్పు క్లియర్ చేసేద్దాము, వేరే వాళ్ళ దగ్గర పరువు పోతుంది అని చెప్పేసి అంటే సరే అని ఇంకా ఆయనకు తెలియకుండా మా డాడీ కిందికి బ్యాగ్ తీసుకొని వెళ్ళారు.
ఆ!
అది ఎక్కడి నుంచి తెలిసిందో తెలియదు. ఇంకా ఆ రోజు ధడాలు మన డోర్ కొట్టుకుంటా చేస్తున్నావు కదా డ్రామా చెయ్యి అట్లా ఇట్లా అని చెప్పేసి పెద్ద ఇంట్లో సీన్ క్రియేట్ చేసి నేను వస్తా అని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. ఎప్పుడు జనవరి ఎయిత్ కి.
ఏది ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో?
ఈ ఇయరే, మొన్న మొన్ననే.
ఓకే అమ్మా.
లాస్ట్ మంత్ వెళ్ళిపోయాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.